ఇంతకన్నా నే చెడునదేమున్నదయ్యా?
ఏమి చేయమందు?
నన్ను కూడా అమ్ముకొని, నన్ను కూడా అమ్ముకొని మీ గురువు గారి రుణము రాబట్టుకొనుమయ్యా.
రాజా, నిన్నెవరు కొందురయ్యా, నిన్నెవరు కొందురయ్యా?
అయ్యా,
అవునయ్యా, నిన్నెవరు కొందురు?
ఎవరు కొనుక్కున్నాను, ఎవరు కొనుక్కున్నాను, కడకు కడతాదు వారికైనా అభివేయమయ్యా.
హరిశ్చంద్ర, సరే, నిన్ను కాదనలేలా. ఓ కాశీపుర వాసులారా, మరియు భాగ్యవంతులారా, అయ్యలారా, ఏతడు హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువగు విశ్వామిత్రునకు రుణగ్రస్తుడగుట వలన, ఇతని చేతిలో చిల్లి గవ్వైనను లేకపోవట వలన ఇతని అంగీకారముచే ఏతనిని బానిసగా విక్రయించుతున్నాను. ఇతని గుణగణములు శౌర్య పరాక్రమములు తెలుపుతున్నాను, సావధానముగా వినుడు.
ధనమహి రాజ్యమంతయు అయ్యలారా, ధనమహి రాజ్యమంతయు రాజసూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. విజయ సచ్చంద్ర కర్ణికుల దిక్కులయందు హారజల్లిన ఎట్టి హారగుణుడు
ముల్లోకములు సంబోధింప భేదాన మదమడల్చిన విక్రమశీరుడు
అను మాత్రమైన అయ్యలారా, అను మాత్రమైన వంగడు మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు ఏడు దీవులనున్నయ లీలక ఏలినట్టి ఆంధ్రకీర్తి హరిచంద్ర చక్రవర్తి బానిసీడుగా అమ్మంగబడుడు కొనుడు పౌరులారా. మహాధనాధ్వారులారా,
హరిశ్చంద్ర, వీడెవడో కడగాతి వాలి ఉన్నాడు. ఇదే వచ్చాడు.
తొలగిపోయిందయ్యా తిరిగి తొలగిపోయిందయ్యా, తిరిగి తొలగిపోయిందయ్యా. వాసనంటారు, ఓహో ఓహో, వాసనంటారు, మా దోసమంటారు, వాసనంటారు, మా దోసమంటారు. కల్లేసి కసంత కల్లేసి అడిగిరాబో బాబా మీ కుక్కల్లో. ఓ ఓ బాబా మీ కుక్కల్ని కట్టేసి కొండయ్యా, గబగబ బొవ్వల్లా గబగబ బొవ్వలు తర్వాత. మత్తుకు తాగినాను, పడుతుంది అయితే మత్తుకు తాగినాను, కడుపు నిండా తాగినాను. కానీ ఈ మంచుకి చల్లారిపోయి ఇందులో లేదు గురువా, ఇందులో అడుగు పట్టిపోయింది అయితే
ఎవరు అడిగైతే
బాబు ఇక్కడ దొరుకుద్ది అయితే. ఇప్పుడు వచ్చిన టీ కట్టుకొని అదే నెయ్యిలు కృష్ణ ఊరట అడిగినాను, బాబోయ్ ఎంత కావాలంటే అంత అంటాను. ఈ బ్రిడ్జి దాటాలట. ఇప్పుడు ఆవిడ వెళ్తాడు, పోనీ ఇక్కడ ఇంత ఏదో తీసుకుంది బాగుండు, పోనీ లేకపోతే లేకపోలే ఇందులో ఉంది కొంచెం. మాధవా ఇదే మట్టి కట్టేసింది అట్లా తాటికొల్లా ఓ అది ఇచ్చాను, కొంచెం తిప్పుతాను. అబ్బా అబ్బా గొప్ప మధ్యాగా ఉంది, కొంచెం పుచ్చుకుంటుంది. ఓ పట్టురా. కడుపు నిండా తాగినాను, మత్తుకు తాగినాను, నా త్రోవని నేను పోతాను. చిన్నోళ్ళు ఉంటేవే, పెద్దోళ్ళు ఉంటే నాకేం భయమే, నా త్రోవ నేను పోతాను. అవునని అడ్డు వచ్చినారు అనుకో, కుత్తుకుని చేసి పొడిచేస్తాను మళ్ళా. నా తోవ నేను పోతాను. మాధవా, మా ఇంటికి తోవాలగరా ఇలా ముందుకే ఇక్కడ గురువు మీదకి ఏంటి మంత్రమేట. నా తోవ నాకు తెలుసు, తాగినోడు తల్లిని మర్చిపోతుందో, నా తోవ నాకు తెలిసిన వెళ్ళిపోతున్నా.
వెనక్కి పడతాయో
అరే అవునే
దూరముగా నుండవయ్యా, దూరముగా నుండు. ఛీ, ఛీ, కంపు కంపు, చెడి వాసన, చెడి వాసన.
ఎవడు వర్షంలో తడిచిపోయి ఎలక పిల్లగా ఉన్నాడు కానీ ఇది ఎంత కసురు కొసురుతాండి అంటే ఈడు అవుడు నడుము కాటకి వేసిడి అయిపోద్ది బాబు. ఈడవుడు అడుగుతానుండు బాబు.
ఏమి, నేను విప్రుడునయ్యా.
దాదా ఈడు ఒప్పురాడట.
ఏమది?
మా ఊరు ఒప్పురోళ్ళు గట్టి బలిసి వస్తారు, నువ్వేంటి ఎండ సాడిపల్లి ఎండిపోయి ఒప్పురాడు బా.
అయ్యో అయ్యయ్యో, విప్రవాడును కాదయ్యా, విప్రుడును అనగా బ్రాహ్మణుడు.
ఊరి అడ్డు పెట్టి పెట్టుకుని బేకరీగా ఊరు బేకరీ ఊరు బాబు ఊరు బేకరీగా ఇది అడ్డు పెట్లు పెట్టుకుని దొంగ పంతులువా? ఊరు బాబు, ఊరు బాబు, బాబు నువ్వు పంతులు బాబువా?
అవును.
బాబు చిన్న మాట అడుగుతాను, నువ్వేట అనుకుంటలేదు, నీ పేరేటే?
ఏమది? ఏమనుకోని చెప్పబోయ్యా. నా పేరు నక్షత్రకుడు.
దాదా వాళ్ళ పప్పులు బాగా వేసండి. ఇన్ని జాతులు కూడా చూసినాం కానీ నక్క జుత్తులు కూడా ఎక్కడ పుట్టిందో. కోడి కూడా చూసినాం, సాము కూడా చూసినాం, మన కరువు అయినప్పుడు గోత కూడా తిన్నాం కానీ ఈ నక్క జుత్తులు కూడా ఎక్కడ పుట్టిందో.
నక్షత్రకుడు అంటే నక్షత్రేశ్వరుడు.
ఓ బాబు తీసుడు బాబా, మీ కాలుకు మా కాలుకు మీ దండాలు బాబు, మీ కాలుకు మా దండాలు బాబు.
నక్షత్రేశ్వరుడు. ఏమది?
బాబు ఈశ్వరుడు బాబా, ఈశ్వరుడు బాబు అయితే ఏదైనా గుడిలోనే ఉండాలి కానీ ఊరి మీద కర్రలు ఊరి మీద పడ్డవేటో
దేవుడు గుడిలో ఉంటాడయ్యా, మానవుడు ఊర్లోనే ఉంటాడు.
ఓడు.
నక్షత్రేశ్వరుడు అన్నాను.
ఓహో, నువ్వు దొంగేసుగాడువా? అది దేవుడు కాదనమాట.
దేవుడు కాదు, నేను నరుడు నేనయ్యా.
వీళ్ళు ఊరి మీద తిరిగి తీసుకెడవా? ఓహో అవునయ్యా, ఈశ్వరురావు వీళ్ళు ఈశ్వరరావు అంతరా. నీ పేరేంటి?
నక్షత్రేశ్వరుడు.
ఓహో ఈశ్వరుడు అంటే గుళ్ళో నుండి ఈశ్వరుడు కాదనమాట.
ఈశ్వరుడు కాదయ్యా.
ఓహో బాబు నేను చిన్న మాట అడుగుతాను, ఏంటి అనుకుంత ఏంటి ఏంటి అనుకుంది మాత్రం ఒప్పుకోను, నేను బుర్ర పాగలు కొట్టి.
ఏమది? ఏమనుకోని చెప్పవయ్యా. దేనికి?
ఆహా అయ్యా కృష్ణ వచ్చినట్టు కొంత టీ అందరు అయ్యా, టీ అందా అదే ఉందిరా మళ్ళా పుల్లు వేసేస్తాను మళ్ళా.
అనుకోను.
బాబు నేను చిన్న మాట అడుగుతాను, నాకెందుకు కలపడ్డావు, నువ్వు ఇక్కడ ఎందుకు నిలబడ్డావు అది చెప్పోయ్.
నీవు కడజాతి వాడవు, నీవు నన్ను ముట్టుకున్నతో నేను స్నానం చేయలేను.
మరి ఏటంటుందో ఏటంటుంది ఏటి
నీవు కడజాతి వాడవు, నిన్ను నేను ముట్టుకున్నతో నేను స్నానం చేయాలి.
ఎవడనుకుంటున్నావు, ఎవడనుకుంటున్నావు, ఏటంటుందా
కడజాతి వాడు
ఏటంటున్నావు
విక్రయించుతున్నాడనయ్యా, విక్రయించుతున్నాడు.
ఏంటే ఎక్కిరిస్తాడా? ఎవడికి ఎక్కిరిస్తాను? ఎవడాడు అనుకోను ఎవడనుకున్నావో ఏమనుకున్నావో ఎవడనుకున్నావో ఏమనుకున్నావో వాడెస్తి వీరబాహుడు. చంపకి పూల వంటి వాసనతో మత్తుకు ఎప్పసాల సీసలతో, చంపకి పూల వంటి వాసనతో మత్తుకు ఎప్పసాల సీసలతో, మత్తుకు తాగినోడు తొలకర బాబువాడు, మత్తుకు తాగినోడు తొలకర బాబువాడు, వాడెస్తి వీరబాహుడు. ఎవడనుకో ఎక్కిరిస్తాను, ఎక్కిరిస్తాను మన నడుము కాడికి వేసేస్తాను, కుతుకులు కుతుకులు చేసి పొడి చేస్తాను మళ్ళా.
ఎందుకయ్యా? అయ్యయ్యో,
ఎక్కిరిస్తాను చెక్కి, ఎవడికి ఎక్కిరిస్తాను?
విక్రయించలేదయ్యా, విక్రయించుతున్నాడను అనగా అమ్ముతున్నాడను.
ఏటంటుందా?
నేను ఒక మనిషిని అమ్ముతున్నాడనయ్యా.
అమ్ముతాను.
అవును, ఒక మనిషిని.
ఏ టైం వేస్తాను? తలకాయ అన్ని ఎగటాలేను.
నిజమా? నిజం కాదయ్యా, నిజమే.
అదే నాకన్నా ఇంకో తాగినోడి కన్నా ఒకటి దొరకలేదు ఎగటానికే కాదు. మనిషిని మనిషిని అమ్మిడు ఒకడే చూసినాడు అయ్యా. వీడికి పట్టుకోను కానీ పోయి కలము పోతున్నా.
ఏమది?